బోనస్ కావచ్చు, రైతు బంధు కావచ్చు.
కామారెడ్డి నియోజకవర్గంలో మొదటి విడత సర్పంచ్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలుపు సాధించాలనే లక్ష్యాన్ని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ రెడ్డి ప్రకటించారు. దోమకొండ, మాచారెడ్డి, బిక్కనూర్, రాజంపేట, పాల్వంచ, బీబీపేట్, రామారెడ్డి మండలాల బీఆర్ఎస్ నాయకుల సమావేశంలో ప్రసంగిస్తూ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎదుర్కొని ప్రచారం చేపట్టాలని, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలను ప్రజలకు గుర్తు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు, పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోటీ అయితే చాలామంది కనబడతా ఉన్నారు. ఇప్పుడు మీరు ఇచ్చిన లీస్టులను బట్టి చూస్తే పోటీ ఉన్నది. ఏదో ఒకటి రెండు దగ్గర ఇబ్బంది ఉంటే ఉండొచ్చు, కానీ మిగతా దగ్గర పోటీ ఉంది. నామినేషన్స్ వేపియండి, తర్వాత ఎవరు అనేది డిసైడ్ చేద్దాం. మీరందరి నిర్ణయమే. నేను ఇక్కడికి వెళ్ళి బీఫామ్ ఇచ్చేది అయితే ఏమి లేదు. పార్టీ నుంచి కేసీఆర్ బీఫామ్ ఇచ్చేది కాదు కాబట్టి ఇది పార్టీల అతీతమైనటువంటి ఎలక్షన్స్ కాబట్టి మీరే గ్రామాలలో మంచి గెలిచే అభ్యర్థి ఎవరో, మన పార్టీకి సేవ చేసిన అభ్యర్థి ఎవరో వాళ్ళను గుర్తించి మనం ఎన్నిక ఎన్నికలకు పోవాలని మీ మీదనే ఆ బాధ్యత ఉన్నదని మీ అందరికీ నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ నేను మండలాల వారీగా కూడా, ఎందుకంటే ఈ మూడు రోజులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఏదున్నా ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటా. ఎల్లుండి ఐదు గంటలకు nomination last, daily five o'clock, ten thirty to five. కాబట్టి ఎల్లుండి ఫైవ్ దాకా మిమ్మల్ని మీరు మీరు గ్రామాలలో ఉండాలి. కామారెడ్డి ఉన్నా కానీ కొందరు గ్రామ ఊర్లలోకే పోయి మండల హెడ్ క్వార్టర్లో కూర్చోవాలి. నేను కూడా రేపు మండల హెడ్ క్వార్టర్స్ ఎల్లుండి తిరుగుతా, ఊరికే వచ్చిపోతుంటా, ఒక ధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరూ మీ మీ మండలాలకు వెళ్ళి మీ మీ గ్రామాలలో అందరూ కూర్చొని మన క్యాండిడేట్.